ఏమండి, వాక్యంలో తర్ఫీదు లేదు, ట్రైనింగ్ లేదు, ఎక్కడ వారు వాక్యాన్ని నేర్చుకోలేదు. కాబట్టి వారు సడన్ గా సడన్ గా అవకాశవాదులుగా ఎక్కడ పడితే అక్కడ చాలా మంది దేవుని వాక్యాన్ని విరివిగా బోధిస్తూ అబద్ధ బోధకులు కూడా చాలా మంది ఈనాడు సంఘాలలో, గ్రామాలలో, పట్టణాల్లో కూడా బయలుదేరిపోయారండి. కేవలం బ్రతుకు తెరువు కోసం కష్టపడకుండా, ఏ పని చేయకుండా సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో కొంతమంది బైబిల్ పట్టుకుంటున్న వారు, వాక్యాన్ని వారికి అనుకూలంగా మలుచుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. చాలా మంది మోసపోకండి. ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? దేవుని మోసం తిరిగి వస్తుంది. నువ్వేదైతే చేస్తున్నావో అదే నీకు మరలా.